జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రభుత్వ భూముల అక్రమార్కులపై రెవెన్యూ అధికారి MRO బైరెడ్డి రాజేష్ తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ మేరకు వివిధ సర్వే నంబర్లలోని భూముల పరిస్థితిని వివరిస్తూ ఆయన పత్రికా ప్రకటన విడుదల చేశారు. ప్రధాన వివరాలు: సర్వే నం ఎనిమిది వందల నాలుగు ఐదు ఎకరాల భూమిలో రెండు ఎకరాలను ఆక్రమించి అక్రమ వ్యవసాయం చేస్తున్నట్లు గుర్తించారు. దీనిని స్వాధీనం చేసుకుని అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. సర్వే నం ఎనిమిది వందల పది కంచె తొలగించి రెండు ఎకరాల స్థలంలో ప్లాట్లు చేసిన వ్యక్తులపై పోలీస్ కేసు నమోదు చేశారు. సర్వే నం ఆరు వందల నలభై ఎనిమిది మూడు ఎకరాలను జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ నర్సరీ కోసం కేటాయించారు. ఇక్కడ ఎలాంటి ఆక్రమణలు లేనందున వెంటనే ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. సర్వే నం ఎనిమిది వందల ఇరవై ఐదు ఐదు ఎకరాల భూమి రక్షణ శాఖ ఆధీనంలో ఉన్నదని తెలిపారు. సర్వే నం ఎనిమిది వందల మూడు ఐదు ఎకరాల భూమి స్పెషల్ ట్రైబ్యునల్ కోర్టు ఆదేశాల మేరకు కొనుగోలుదారుని ఆధీనంలో ఉన్నది. ఈ సమీక్ష కార్యక్రమంలో రెవెన్యూ అధికారి సత్యనారాయణ, సిబ్బంది జయసింహ పాల్గొన్నారు. ప్రభుత్వ భూమి కబ్జా చేస్తే కఠిన చర్యలు, జవహర్ నగర్ MRO బైరెడ్డి రాజేష్ హెచ్చరిక. జవహర్ నగర్, నవంబర్ ఇరవై నాలుగు, star news Telangana. Jawahar Nagar municipal corporation పరిధిలో ప్రభుత్వ భూముల ఆక్రమణలపై మండల రెవెన్యూ అధికారి MRO బైరెడ్డి రాజేష్ తీవ్ర హెచ్చరిక చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని ఆయన స్పష్టం చేశారు. పలు సర్వే నంబర్లలోని ప్రభుత్వ భూములపై వచ్చిన కథనాల నేపథ్యంలో సోమవారం ఆయన పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఆక్రమణలపై చర్యలు: సర్వే నెంబర్ ఎనిమిది సున్నా నాలుగులో మొత్తం ఐదు ఎకరాల భూమి ఉండగా అందులో రెండు ఎకరాలను కొందరు ఆక్రమించి అక్రమ వ్యవసాయం చేస్తున్నట్లు MRO గుర్తించారు. ఈ భూమిని వెంటనే స్వాధీనం చేసుకుంటామని, ఆక్రమణదారులపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. సర్వే నెంబర్ ఎనిమిది పదిలోని రెండు ఎకరాల స్థలంలో కంచె తొలగించి ప్లాట్లు చేసిన వ్యక్తులపై ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. నర్సరీకి స్థలం కేటాయింపు: సర్వే నెంబర్ ఆరు నాలుగు ఎనిమిదిలోని మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని మున్సిపల్ కార్పొరేషన్ నర్సరీ ఏర్పాటు కోసం కేటాయించామని MRO వివరించారు. ఈ స్థలంలో ఎలాంటి ఆక్రమణలు లేనందున వెంటనే చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. ఇతర భూముల వివరాలు: సర్వే నెంబర్ ఎనిమిది రెండు ఐదులోని ఐదు ఎకరాల భూమి రక్షణ శాఖ డిఫెన్స్ ఆధీనంలో ఉన్నట్లు తెలిపారు. సర్వే నెంబర్ ఎనిమిది సున్నా మూడులోని ఐదు ఎకరాల భూమి స్పెషల్ ట్రైబ్యునల్ కోర్టు ఆదేశాల మేరకు కొనుగోలుదారుని ఆధీనంలో ఉన్నదని వివరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారి సత్యనారాయణతో పాటు రెవెన్యూ సిబ్బంది జయసింహ పాల్గొన్నారు.